Hello guys, welcome to Sushmaraghu vlogs. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఈరోజు ఇక్కడ మౌంట్ బుల్లర్కి వెళ్తున్నాము. Mount Buller, so Melbourne నుంచి అది ఆల్మోస్ట్ 2.5 అవర్స్, అంటే ఎన్ని కిలోమీటర్స్?
220.
220 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. మౌంట్ బుల్లర్ ఏంటంటే అది ఒక స్నో ప్లేస్, చాలా బాగుంటుంది. ఇక్కడ వింటర్ అన్నట్టు ఇప్పుడు, సో అందుకని వెళ్తున్నాము స్నో ఎక్స్పీరియన్స్ అవ్వడానికి. చూడండి, మా చిన్ని గాడి ఫస్ట్ స్నో ప్లేస్ అన్నట్టు మౌంట్ బుల్లర్. ఇంకా చూడండి, ఇక్కడ మేము మధ్యలో ఆగినాము. ఇదంతా రీజనల్ ఏరియా, అసలు ఎంత బాగుంది. అక్కడ మొత్తం ఆవులు ఉన్నాయి. ఇక్కడ చూడండి విండ్మిల్, చిన్న విండ్మిల్. ఇక్కడ ఇల్లు ఉంది, సో వాళ్ళదే ఈ ఫామ్ ఇదంతా అనుకుంటా నాకు తెలిసి. చాలా బాగుంది కదా.
ఇప్పుడు దూరంగా అక్కడ మనకి మౌంటైన్స్ కనిపిస్తున్నాయి కదా, మేము వెళ్ళేది ఇప్పుడు అక్కడికి అన్నట్టు. అంటే స్నో అంత కనిపించట్లేదు కానీ ఇట్లా కొంచెం జూమ్ చేస్తే అక్కడ వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, అదే ఇంకా స్నో. అంటే కొంచెం కొంచెం పడింది, మరీ ఎక్కువ పడలేదు. మేము ఎర్లీ జూలైలో పోయినాము, అందుకని స్నో చాలా తక్కువ ఉండే ఆ టైంలో. ఎందుకంటే మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఇక మేము తొందరగా వెళ్ళినాము, మరీ ఎక్కువ స్నో ఉంటే వాడికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూడండి, ఆ కొండల పక్కన మొత్తం చుట్టూ అన్ని మౌంటైన్స్, మొత్తం కొండలే.
ఇప్పుడే మేము ఇక్కడ టోల్ ఉంటుంది, ఆ టోల్ దాటినాము. ఆ టోల్కి $67 తీసుకున్నారు వన్ డే కోసం, డే పాస్ అన్నట్టు. ఒకటే రోజుకి కదా, ఒక రోజుకి $67 అంట.
అవును.
అండ్ ఆ టోల్ 16 కిలోమీటర్స్ ముందే ఉంటుంది మౌంట్ బుల్లర్ కన్నా. ఇంకా ఇవన్నీ మౌంటైన్సే చూడండి, అసలు ఎంత కిందికి ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అసలు. మొత్తం ఇవన్నీ యూకలిప్టస్ చెట్లే ఇవన్నీ మొత్తం. ఇప్పుడు మనకు కనిపించేవన్నీ అవే. అసలు ఇక్కడ ఏదో అనుకుంటే ఏదో అయినట్టున్నది, ఎందుకంటే అసలు స్నోనే కనిపిస్తలేదు. జనరల్గా లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇట్లా కింద మొత్తం స్నోనే మస్తు ఎక్కువ ఉండే, ఇప్పుడు చూస్తేనేమో అసలు స్నోయే కనిపిస్తలేదు. చూడండి, జస్ట్ కొంచెమే అట్లా కనిపిస్తుంది.
నేను కొంచెమే అనగానే పైన కొండ పైన అంతా అనిపిస్తుంది చూడ.
ఏం పైన నాకైతే తక్కువనే అనిపిస్తుంది. చూడదు ఎంత తక్కువ ఉంది, పైన కనిపిస్తుంది స్నో. ఇంకా పైకి వెళ్ళినాక చూడాలి సిచ్యువేషన్ ఎట్లుంటుందో. బాగానే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే కదా.
రీచ్ అయినాం ఆల్మోస్ట్. అయితే ఇక్కడ ఏంటంటే ఒక జోకు, మేము చైన్స్ తీసుకోలేదు మా కార్కి. ఇక్కడ చూస్తేనేమో ప్రతి ఒక్కరు అందరూ తీసుకున్నారు చైన్స్, వీల్స్కి చైన్స్ వేస్తారు కదా. సో పైకి వచ్చి చూస్తే అసలు రోడ్స్ పైన కాదు, రోడ్ సైడ్ కూడా స్నో లేదు, ఎక్కువ లేదు స్నో అసలు. సో పాపం ఆ చైన్స్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏందని నవ్వుకుంటున్నాం అందరం. ఆ షాప్, ఆ స్టోర్ దగ్గర అయితే మొత్తము లైనే ఉంది.
కిలోమీటర్ దూరం ఉంది లైన్ చైన్స్ కొనే దగ్గర.
వావ్, మీకు ఒకటి చూపిస్తా, అసలు క్రేజీ ఉంది. చూడండి, మేము రీచ్ అయిపోయినాం. చూడండి స్నో కనిపిస్తుంది ఇప్పుడు. అక్కడ చిన్న చిన్న పోల్స్ లాగా ఉన్నాయి కదా, అది జిప్ లైన్ లాంటిది. అంటే అందులో కూర్చొని వెళ్ళొచ్చు, ఓపెన్ ఉంటుంది ఇక మొత్తం.
ఏడునే నాకు కనిపిస్తలేవు.
ఇక్కడ this one,
అది ఆకాశం మధ్యలో చెట్లు
ఇవి.
Okay okay.
ఇంకా ఇప్పుడు వీకెండ్ అవ్వడంతోనే ట్రాఫిక్ ఇంకా అంటే చాలా మంది వచ్చి ఉంటారు, ప్లస్ స్కూల్ హాలిడేస్ కూడా, వింటర్ వెకేషన్ అనుకుంటా ఇప్పుడు వీళ్ళకి. నిన్నటి నుంచే స్టార్టా
జిప్ లైన్,
అక్కడ అది పోతుంది that
cable.
Cable. మనుషులు కూడా ఉన్నారు. ఈ మౌంటైన్ నుంచి ఆ మౌంటైన్కి వెళ్తుంది. అక్కడ ఆపోజిట్లో ఇంకో మౌంటైన్ ఉంటుంది. చూడండి ఇక్కడ స్నో, అమ్మో చూడండి స్నో ఇక్కడ ఎంత బాగుంది. ఇక్కడ కూడా కార్స్ పార్క్ చేసుకోవచ్చా? ఇగో ఇక్కడ చూడండి ఇప్పుడు బాగుంటది క్రేజీగా అసలు.
అది ఉంటుంది కింద
సో ఇప్పుడే రీచ్ అయినాము, పార్కింగ్ దొరికింది మాకు ఫైనలీ. అండ్ తిన్నాము, తినేసి మా చిన్నోడిని కూడా మంచిగా రెడీ చేసినాం. చిన్ని తరా. ఇంకా ఇప్పుడు ఇక పైకి వెళ్తున్నాం.
చాలా అందరం డ్రెస్ అప్ అయితే అయిపోయినాం. అందరం డ్రెస్ అప్ అయినాం, ఇక స్టార్ట్ అయిపోయినాం. మా చిన్నోడిని వాళ్ళ మామ ఎత్తుకున్నాడు. బందోబస్తుగా మొత్తం అస్సలు చలి పెట్టకుండా అన్ని కవర్ చేసేసినాం. ఇక
బ్యాక్ క్యామ్ పెట్టు. ఇటు చిన్ని చిన్ని తరా మొన్న ఓ దాది ఏం చెప్తాను నువ్వు? ఓ ఓ ఓ.
సో ఇది కార్ పార్కింగ్ దగ్గర నుంచి ఒక 2 మినిట్స్ వాక్లో బస్ స్టాప్ ఉంటుంది. మనం పైకి వెళ్ళాలంటే బస్ ఎక్కాలి. వాకింగ్ యాక్సెస్ లాంటిది ఏం లేదన్నట్టు. కానీ ఫ్రీ బస్సే, ఎన్నిసార్లు ఎక్కినా ఎన్నిసార్లు దిగినా మనకి ఫ్రీయే. ఇక్కడ మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేసినాం. మినిమం ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేసి ఉంటాము. బస్ లైన్ కూడా చాలా పెద్దగా ఉండే, వెయిటింగ్ లైన్.
ఇక్కడ మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా వాళ్ళు రాలేదు, పైనే ఉన్నారు కార్ పార్క్ దగ్గర. సో అంతలో ఇక్కడ వెయిట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాం. చూడండి, ఇక్కడ కొంచెం స్నో ఉంది. ఇదంతా ఆల్మోస్ట్ ఓల్డ్ స్నో, ఇంకా జారి పడిపోతాం.
ఏం చేయాలి?
ఈ ఆఫ్టర్ లాంగ్ వెయిట్ మా ఫ్రెండ్స్ అయితే వచ్చిళ్ళు. ఇంకా మేము బస్కి స్టార్ట్ అయిపోయినాము. చూడండి, లైన్ చాలా పెద్దగా ఉంది అప్పటికైనా. అంతకుముందు అయితే ఇంకా చాలా పెద్ద లైన్ ఉండే. సో అంటే ఇప్పుడే అందరూ మెల్లమెల్లగా రావడం స్టార్ట్ చేసిళ్ళు. సో అందుకని చెప్పి. అండ్ బస్సెస్ కూడా ఒక్కటి ఫిల్ అయిపోయినాక ఇంకొకటి ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. లైక్ 1 మినిట్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి ఉన్నాయి. ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు అసలు. రౌండ్గా తిరుగుతూనే ఉన్నాయి బస్సెస్ అటు ఇటు. ఇంకా
Hey, Daddy Bear, hey, laughing.
Krishna, finally you're here.
Welcome to Sushma vlogs. இன்னைக்கு நம்ம எங்க போறோம்னா Mount Buller.
Tamil translation.
Yeah, we are going to the top of the Mount Buller.
Yes.
Right now we are in a car parking.
And we are going now.
ఇది నేను పట్టుకుంటా. She's in a busy mode.
So ఇప్పుడే పైకి వచ్చినాము. అది జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్ అంతే బస్లో. మా ఫేసెస్ చూడండి, కొంచెం డిసప్పాయింట్మెంట్తోని కొంచెం హ్యాపీనెస్తో ఉన్నాయి. ఎందుకంటే అంత ఎక్కువ స్నో లేదు కాబట్టి ఆబ్వియస్గా డిసప్పాయింట్ అవుతాం కదా. సో అదన్నమాట సంగతి. చూడండి అసలు లైట్ లైట్గా అట్లా ఉంది స్నో. కానీ మేము జిప్ లైన్లో వేరే మౌంటైన్కి వెళ్ళినాం కదా, అక్కడైతే మంచిగా ఉండే. ప్లస్ అక్కడ ఆర్టిఫిషియల్ స్నో కూడా ఉంది. If in case అక్కడ స్నో లేకపోతే వాళ్ళు ఆర్టిఫిషియల్ స్నో వేస్తారు ఆడుకోవడానికి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పైకి వచ్చి ఒకవేళ స్కీయింగ్ చేయాలనుకుంటే పైకి వెళ్ళిపోయి కేబుల్ కార్ తీసుకొని వెళ్ళిపోవచ్చు పైకి. కానీ జస్ట్ ఫొటోస్ దిగడానికి వచ్చిన వాళ్ళు మాత్రం ఓన్లీ 5 మినిట్స్లో అట్లా ఫొటోస్ దిగేసి వెళ్ళిపోతే బెటరు, టైం వేస్ట్ అవ్వదు. మళ్ళీ కిందికి వెళ్ళి జిప్ లైన్ తీసుకొని మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళొచ్చు. మేమైతే మ్యాక్సిమం టైం ఇక్కడే టైం వేస్ట్ చేసినాం అన్నట్టు. ఎందుకంటే మర్చిపోయినాం అసలు. లాస్ట్ ఇయర్ వచ్చినాం కానీ ఇక్కడ కాదు జిప్ లైన్ కింద అని చెప్పేసి మర్చిపోయినాం. తీరా పైకి వెళ్ళి చూస్తే ఓన్లీ స్కీయింగ్ వాళ్ళకే ఉన్నాయి.
అట్లా టైం వేస్ట్ అయింది అసలు మాది. దానివల్ల మేము ఒక కింద ఒక గేమ్ ఉంటుంది, అంటే లైక్ స్లోప్ ఉంటుంది జారేది, అది మిస్ అయిపోయినాం అసలు. అది చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కనుకుంటే దాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. బట్ అది ఫ్రీ ఏం కాదు, టికెట్ పెట్టుకోవాలి దానికోసం ఖచ్చితంగా. అండ్ చూడండి ఇక్కడైతే చిన్నపిల్లలు స్నో బాల్స్ అట్లా చేసుకుంటున్నారు. చిన్నపిల్లలు ఉంటే ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ తెచ్చుకోవడం బెటర్, మంచిగా అనిపిస్తుంది అసలు చూడ్డానికి కూడా. నేను కూడా తెచ్చుకుంటే బాగుండు అనుకున్నా.
రెడీ అయింది. ఏంది ఈవినింగ్ ఐస్ క్యూబా? దేనికి?
నేను పిలుస్తున్నా, ఓయ్. పిలుస్తాడా నేను? ఏమంటాడు?
దాదా.
దాదా అంటాడా? దాదా ఏరా?
కుట్టి కుట్టి స్మాల్.
అదే అదే దాన్ని తీసుకుని కొట్టు. ఆడుకుంటావా రా కింద? ఆడుకుంటావారా?
You don't believe in stories, you know that they're all lies. As bad as you are, you stick around, and I just don't know why. If I was your man, baby, I'd never be about I do. I'll be coming home back to you every night, doing it right. Have a warm deserve your place. It's full of diamonds and my star. I just wanna show
ఇంక ఇక్కడ ఈ మ్యూజిక్ ఎంజాయ్ చేసుకుంటూ, పాటలు ఎంజాయ్ చేసుకుంటూ, ఆ చుట్టుపక్కల ఉన్న వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ ఇక్కడ చాలాసేపు ఉన్నాము. మా చిన్నోడిని ఇట్లా స్నో ఎక్స్పీరియన్స్ చేపించడము, ఇంకా వాడికి ఫీడ్ చేయడము, ఇక మొత్తం ఇక్కడే కూర్చున్నాం చాలాసేపు అసలు. చాలా బాగుండే. లాస్ట్ టైం అయితే మేము అక్కడ కింద కనిపిస్తుంది కదా, అక్కడ చాలాసేపు ఆడుకుండే. అంటే అక్కడ ఇప్పుడు స్నో తక్కువ ఉంది, లాస్ట్ టైం మాత్రం చాలా ఎక్కువ ఉంది. అంటే అప్పుడు మేము ఎర్లీ ఆగస్ట్లో వచ్చినాం. జనరల్గా అయితే ఎర్లీ ఆగస్ట్లో రావాలి, వస్తే చాలా బాగుంటుంది. బట్ మేము ఎర్లీ జూలైలో వచ్చినాము. ఇక ఎందుకంటే మా చిన్నోడు ఉన్నాడు, ఇంకా మా ఫ్రెండ్ కూడా ఆమె ప్రెగ్నెంట్. సో మరీ ఎక్కువ స్నో ఉన్నప్పుడు రావద్దు అని చెప్పేసి రాలేదు ఇంకా.
Saving please when they're done.
That's a hard one. Ah, my thumb finger is paining.
So ఇప్పుడు మేము ఈ సైట్ సీయింగ్ జిప్ లైన్కి వచ్చినాము. అంటే అక్కడ మనం ఆడుకోవచ్చు.
Baby, baby.
స్కీయింగ్ది కాకుండా ఇది సపరేట్ అన్నట్టు. ఈ జిప్ లైన్కి వచ్చేసి $56 అట్లా పడ్డది ఈచ్ పర్సన్.
ఇక్కడ కింద మొత్తం స్నోనే.
సో అంటే నాకైతే వర్తీ అనిపించింది.
సో ఫస్ట్ మనం దానికోసము టికెట్ తీసుకోవాలి.
బాగుంటుంది, ఎందుకంటే మంచిగా అక్కడ స్నో ప్లేస్, ఇంకా కెఫే ఉంటుంది, ఒక కెఫే, అక్కడికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
పైన ఓన్లీ స్కీయింగ్కి మాత్రమే టికెట్. అందుకని మళ్ళీ షటిల్ బస్లో కిందికి వచ్చేసినాం.
చాలా స్నో ఉంటుంది, మంచిగా ఆడుకోవచ్చు, మంచి మంచి ఫొటోస్ దిగొచ్చు, బాగుంటుంది అసలు చాలా.
అంటుతారా నాకు
సో ఇది మనం లోపలికి వెళ్ళేది. అది అసలు ఓపెన్ అన్నట్టు కూర్చోడానికి, జస్ట్ కూర్చొని మంచిగా చూసుకుంటే ఎంజాయ్ చేసుకుంటే వెళ్ళొచ్చు. క్లోజ్డ్ ఏం కాదు. మీకు అక్కడ ఆల్రెడీ కనిపిస్తుంది అనుకుంటా, ఇట్లా చైర్స్ లాగా ఉన్నాయి కదా, అదే cable car or zip line or whatever, మీరు ఏదనుకుంటే అదే. అది ఓల్డ్దో సంథింగ్ ఏంటో తెలీదు, ఏదో అక్కడ పెట్టిల్లు మరి అట్లా.
కెమెరా కింద పడుతుందన్న భయానికి.
చిన్నగా అనిపిస్తలేడు.
ఏ చిన్ని
అమ్మ మధ్యలో ఆపిన వీడు.
హలో అమ్మా.
వెనకాల ఎవరున్నారు మన వెనకాల?
Krishna and Sridevi.
Back camera పెట్టుకో. ఎవరే శ్రీదేవి?
కృష్ణ ఇవ్వాలట.
హలో, ఇది మూతి కవర్ చేయి, చల్లగా ఉంది కదా. మూత అంటే నా ముఖం మొత్తం కవర్ చేస్తాను. నాకు అనిపిస్తలేదు. ఓకే, సరే వద్దులే, లైట్. హలో, హాయ్. చిన్నది లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఈ చెట్లు కనిపించలేదు, మొత్తం కవర్ అయిపోయింది స్నోతోని. కానీ ఇప్పుడు అన్నీ అనిపిస్తున్నాయి, గడ్డి అనిపిస్తుంది. అంటే స్నో ఎక్కువ లేదు. అదే స్నో ఎక్కువ లేదు.
డాడీ.
చిన్ని.
చిన్నిగాడు సైట్ సీయింగ్ ఎంజాయింగ్ చేస్తున్నాడు.
చేయి గడ్డగట్టింది. అటు సైడ్ ఇంకొక జిప్ లైన్, అది క్లోజ్డ్ ఉంది మరి, I don't know why.
అది క్లోజ్ కాదు బేబీ, అదే స్కీయింగ్కి.
చూడు, ఆ స్కీయింగ్ ఇందాక మనం చూసిన స్కీయింగ్ అది కాదు, అది చూడు క్లోజ్డ్. స్కీయింగ్ది ఆపోజిట్ మౌంటైన్ పైన, ఈడ కాదు. Oh my god, look at that. అక్కడ ఎంత మంది ఉన్నారు.
Wait wait,
Okay, stand up here, walk away, go out that way.
అసలు తగ్గేది ఆడ వదిలిపడుతున్నారు.
జాగ్రత్త.
అండ్ ఇక్కడికి వచ్చినాక ఇంకేంటంటే అసలు స్నో బాల్స్ చేసుకొని ఇట్లా కొట్టుకోవడం ఒకరినొకరిని, భలే ఆడుకున్నాం అసలు. చూడండి అసలు ఎంత బాగుంది, చాలా స్పేషియస్గా, అంటే స్కిడీగా లేదు, స్లిప్పరీగా లేదు, మంచిగా అనిపించింది. అండ్ అక్కడ కుప్ప కనిపిస్తుంది కదా, ఆర్టిఫిషియల్ స్నో అది.
చూడండి అక్కడ ఆర్టిఫిషియల్ స్నో వస్తుంది. అంటే ఇక్కడ ఎక్కువ స్నో లేకపోతే ఆర్టిఫిషియల్ స్నో కూడా వేస్తారు కదా జనరల్ గా.
అండ్ మా చిన్నోడిని కింద వదిలేస్తా అని చెప్పిండు రఘు. ఇంకా కానీ వాడి వల్ల కాలే, జస్ట్ 1 సెకండ్ అట్లా కింద పెట్టినాము, ఆ తర్వాత మళ్ళీ తీసుకున్నాము పైన.
స్కీ చేసిండు, స్కీయింగ్ చేసేసి వచ్చిండు ఇప్పుడే.
ఇంకా ఇక్కడ కూడా కొంతమంది స్కీయింగ్ చేస్తున్నారు చూడండి. నేను షూట్ చేయడానికి ట్రై చేసిన, కాకపోతే మిస్ అయిపోయింది, నేను చూసుకోలేదు వాళ్ళు వచ్చేది.
ఇది ఎక్కువ జారుతుంది.
అసలు భలే అనిపిస్తుంది. అసలు ఆ షూస్ వేసుకొని ఎట్లా నడుస్తారో నాకైతే అర్థమే కాదు.
ఏది?
చాలా దొడ్డు ఉంటాయి అవి ఆ స్కీయింగ్ షూస్ అయితే. ఇంకా కాసేపు ఆడుకొని ఇక ఆ తర్వాత ఇక్కడ ఉన్న కెఫేకి వెళ్ళినాము. ఈ కెఫేలో ఏంటంటే మనకి ఎక్కువ దొరకవు, కాఫీ దొరుకుతుంది, ఇంకా బియర్ దొరుకుతుంది, అండ్ కొన్ని కేక్స్ అట్లా చిన్న చిన్నవి దొరుకుతాయి అంతే.
ఇక్కడ ఒక చిన్న హోటల్, ఇక బార్ అండ్ రెస్టారెంట్ లాగా ఉంటది పైన.
మేము జస్ట్ కాఫీ తీసుకొని కుకీస్ తీసుకున్నాం అంతే.
ఇది బార్ అండ్ రెస్టారెంట్ కదా.
కుకీస్ మాత్రం చాలా బాగుండే, చాక్లెట్ కుకీ తీసుకున్నాము. ఇక్కడే లోపల చాలాసేపు కూర్చున్నాం, ఎందుకంటే లోపల మంచి హీటర్ ఉంది, ప్లస్ వ్యూ అదంతా చాలా బాగుండే.
చూడు వేడిగా లోపల కొంచెం వామ్ అయిపోయి మళ్ళీ బయటికి వచ్చేయాలి.
అందుకని లోపలనే చాలా టైం వేస్ట్ చేసినాం అసలు మేము.
ఇప్పుడే కాఫీ కోసం అయితే లైన్లో నిల్చున్నాము.
కానీ ఓకే ఫైన్, ఎందుకంటే చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఏమనిపించలేదు.
ఇక్కడ ఎక్కడ చూసినా లైన్ ఉంది, అన్ని లైన్.
అండ్ ఈ క్యాఫేలో చాలా పెద్ద లైన్ ఆ కాఫీ కోసం కూడా, చాలాసేపు ఆ లైన్కే సరిపోయింది. అండ్ నేను మా చిన్నోడు మాత్రం ఆడుకున్నాం అక్కడ కూర్చొని. అసలు ఇవన్నీ చిన్నప్పటి డ్రీమ్స్ కదా. అసలు ఇట్లా ఫ్రెష్గా స్నో పడుతూ ఉంటే ఇట్లా స్నో బాల్స్ చేసుకొని ఆడుకోవాలి అని చెప్పేసి చిన్నప్పుడు కార్టూన్స్లో ఇట్లా చూస్తుండే కదా, నేను కూడా అట్లనే అనుకునేది, వావ్ స్నో ఎంత బాగుంది అసలు ఆడుకోవాలి అని చెప్పేసి. సో అసలు స్నో చూస్తే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని ఏమి ఉండదు కదా, అందరికీ ఒక ఎగ్జైట్మెంట్ వస్తుంది ఆడుకోవాలి అని చెప్పేసి.
సో మేము కూడా అంతే, చాలా అసలు మంచిగా ఎంజాయ్ చేసినాం చేసినంతసేపు. అండ్ చుట్టూ అక్కడ వ్యూ చూడండి అసలు. మేము అక్కడ ఉన్నప్పుడు కరెక్ట్గా సన్సెట్ టైమ్, మొత్తం అప్పుడే సన్సెట్ అవుతుంది. ఇంకా చాలా బాగుండే వ్యూ మాత్రం. వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేసినాం. అండ్ ఇక్కడ స్నో ఏంజల్ చేద్దామని ట్రై చేసిన, కాకపోతే అది అవ్వలేదు. ఎందుకంటే అదంతా మెల్టెడ్ ఐస్, ఫ్రెష్ ఐస్ లేదు అక్కడ, ఫ్రెష్ స్నో లేదు. సో అందుకని అది అవ్వలేదు. ఏదో ట్రై చేసిన ఇంకా కొంచెం. ఇంకా మేము ఇప్పుడే రిటర్న్ అయిపోతున్నాము. తిరిగి మళ్ళీ కేబుల్ కార్లో స్టార్ట్ అయిపోయినాము వెనకాలకి. అండ్ కరెక్ట్గా మేము వెళ్ళే టైంకే సన్సెట్ అవుతుంది. అసలు ఆ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మేమైతే అసలు ఏం మాట్లాడలేదు, సైలెంట్గా చూసుకుంటా అసలు ఆ view enjoy చేసుకుంటూ వచ్చేసినాం అంతే.
Beautiful sunset baby, sunset
అసలు ఇంత బెస్ట్ వ్యూ నేనైతే ఎప్పుడు చూడలేదు, అంత మంచి సన్సెట్.
చూడు వీళ్ళందరూ ఇప్పుడు వస్తున్నారు.
అసలు చూడండి ఎంత బాగుంది.
వావ్,
ఇక్కడ కూడా అక్కడ కూడా ఉంది మళ్ళా.
ఇదంతా స్నోనే. అక్కడ దూరంలో కనిపించేది అదంతా మొత్తం స్నోనే. ఇక్కడ అక్కడ
మా చిన్నోడు మంచిగా ఎంజాయ్ చేసిండు, ఇప్పుడు పడుకున్నాడు, sleeping time.
Yes sleeping. ఇటు చూడు, ఇటు చూడు. బేబీ.
హలో.
ఇక్కడ సన్సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, కాకపోతే మనకి కనిపించట్లేదు. డౌన్కి వచ్చేసినాం మేము ఇప్పుడు.
అంటే మనం అక్కడ పోయినాక ఒకసారి ట్రై చేద్దాం.
యా.
మన.